ఇది చాలా ముఖ్యమైనటువంటిది. సంఘ పని చేయడంతో పాటుగా సంఘం కోరినట్టుగా జీవించడం. doctor ji ఇదే ఆదర్శం చూపిస్తున్నారు. స్మిత పూర్వభాషి, స్మిత భాషి పూర్వభాషి అంటారు. వయసు ఏదైనప్పటికీ కూడా నవ్వుతూ ముందుగా పలకరించడం రాముడికి ఉండేటువంటి గుణాల్లో చెప్పారు దీన్ని. doctor ji కూడా ఇదే నేర్పించారు. గురూజీ గురించి ఒక పాట విన్నాం మనము, లో శ్రద్ధాంజలి రాష్ట్ర పురుష అని చెప్పేసి. అది చాలా అద్భుతంగా పాడినటువంటిది మరాఠీలో ఒక స్వయం సేవకు సింగర్ అయిన సినిమాలో కూడా పాడినటువంటి వ్యక్తి సుధీర్ ఫడ్కే అని చెప్పేసి. వారి యొక్క జీవితంలో ఉదాహరణ చెప్తారు. వారు బాంబేలో కార్యాలయంలో ఉండేటువంటి సమయంలో doctor ji పర్యటన కోసం వచ్చారు. అప్పటికే ఆయన కాస్త అల్లరిగా చేస్తున్న కారణంగా కార్యాలయ ప్రముఖ ఆయన బయటికి పంపించేయడం జరిగింది. doctor ji వచ్చిన తర్వాత అడిగారు సుధీర్ ఏడని చెప్పేసి. అంటే అతని గురించి చెప్పారు. ఇక్కడ మళ్ళీ కార్యాలయ ప్రముఖ వెళ్ళేసి అతను వెతికి తీసుకొచ్చి doctor ji ముందు కూర్చోబెట్టారు. అందరూ అనుకున్నారు doctor ji కాస్త కోపడతారని చెప్పేసి. కానీ doctor ji కూర్చున్నారు, ఏమీ మాట్లాడలేదు. భుజం మీద వీపు మీద చేయేశారు. ఏమీ మాట్లాడకపోయేసరికి అల్లరి చేసిన కారణంగా బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి doctor ji ఎంత కోపడతారో అని చెప్పేసి భయంతో వచ్చి పక్కన కూర్చొని ఏమీ మాట్లాడకపోయేసరికి సుధీర్జీ నా కళ్ళలో నీళ్ళు వచ్చి ఏడ్చేశాడు. ఆయన ఏడవడం చూసిన తర్వాత doctor ji కళ్ళలో కూడా నీళ్ళు వచ్చాయి. సుధీర్ ఫడ్కే గారు చెప్తారు, డాక్టర్ జీకే ఆంఖోं के ఆంసూ మేరా జీవన్ ఖరీద్ లియా అని చెప్పేసి అంటారు. ఆ రోజున వారు ఆ కన్నీరు చుక్కలు ఏవైతున్నాయో నా శేష జీవితాన్ని కొనేసింది సంఘానికి. గురూజీ కార్యాలయంలో కూర్చున్నారు, పేపర్ చూస్తున్నారు. రష్యన్ యొక్క అధినేత స్టాలిన్ యొక్క స్టేట్మెంట్ వచ్చింది, intense hatred is the success of secret of our success అని చెప్పేసి. కానీ కమ్యూనిస్టులకి, వామపంథవాదులకి సమాజాన్ని చీల్చి ఒకరి పట్ల ఒకరి ద్వేషాన్ని పెంచినట్టయితే ఒకవైపు ఒక వర్గం మన వైపు వస్తుంది. ఇది వాళ్ళ యొక్క విజయ రహస్యం. ఇది చదివినటువంటి గురూజీ నవ్వుతూ అన్నారు, intense love is the secret of our success అని చెప్పేసి అన్నారు.
అత్యంత శుద్ధ సాత్విక ప్రేమ అనేటువంటిది చెప్పేటువంటిది కాదు, అది ఆచరించి జీవించి చూపించేటువంటిది. ఆ విధంగా సంఘం కోరుకున్న రీతిలో, doctor ji కోరుకున్న రీతిలో, doctor ji జీవించి చూపించినటువంటి రీతిలో అనేక మంది కార్యకర్తలు ఆ విధంగా జీవించిన కారణంగా సంఘాన్ని ఈరోజు కూడా సమాజం అర్థం చేసుకుంటున్నది. 2011లో కాషాయ తీవ్రవాదం పేరుతోని ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా అనేక రకాలుగా దుష్ప్రచారం చేసినప్పటికీ, కార్యకర్తలను హింసించినప్పటికీ, జైల్లో పెట్టినప్పటికీ, కేసులు పెట్టినప్పటికీ సమాజం విశ్వసించలేదు. కారణము ప్రభుత్వం చేసినటువంటి ప్రచారం కాదు, తన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి అనేక మంది కార్యకర్తల యొక్క జీవితాన్ని చూసి సంఘాన్ని అర్థం చేసుకున్నారు తప్ప ప్రభుత్వం చేసినటువంటి ప్రచారాన్ని నమ్మలేదు. మరి సంఘంని జీవించేటువంటి వ్యక్తులు సమాజంలో ఎప్పటి వరకు అయితే ఉంటారో సమాజాన్ని సంరక్షిస్తుంటారు. మరి సంఘ కార్యము చేయడము, సంఘము చేపించినటువంటిది, సంఘం చెప్పినటువంటిది నా యొక్క జీవితంలోకి నన్ను తీసుకొచ్చేసి ఆ విధంగా జీవించడం. సంఘంలో ఇంకోటి వింటుంటాం మనం, వన్ లైఫ్ వన్ మిషన్ అని చెప్పేసి. పనిచేసేటువంటి సమయంలో అనేక రకాల ఆకర్షణలు వస్తుంటాయి, అనేక రకాల డిస్ట్రాక్షన్స్, దారి మళ్ళించేటువంటి అవకాశాలు కూడా వస్తుంటాయి. ఇవేవి జరుగుతున్నప్పటికీ ఈ అట్రాక్షన్స్కి, డిస్ట్రాక్షన్స్కి లోను కాకుండా సంఘ పనిని మాత్రమే స్వీకరించి ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం. One life one machine. 73 సంవత్సరాల వరకు ఆ విధంగా జీవించారు. బాధ్యత ఏముంది పక్కన పెట్టేస్తారు. నాకు ఈ బాధ్యత ఉంటే నేను ఈ పని చేస్తానటువంటి లేదు సంఘంలో. హల్దేకర్జీని కూడా చూసాం మనం. బాధ్యత నుంచి ముక్తయిన తర్వాత నేను చేయగలిగింది ఏంటి అని చెప్పేసి ఆలోచించారు. మరాఠీలో ఉండేటువంటి doctor ji గురూజీ బాలాసాహెబ్జీకి సంబంధించిన 3 పుస్తకాల్ని వీరు స్వయంగా మరాఠీ అయినప్పటికీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగు నేర్చుకున్నప్పటికీ ఆ పుస్తకాల్ని తెలుగులోకి అనువాదం చేసి ముద్రించి ఆ పుస్తకాల్ని స్వయం సేవకులకు అందాలి అనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాలు కూడా తిరిగి మరీ పుస్తకాల్ని అందించి చదివించేటట్టుగా చేశారు. ప్రారంభంలో అనుకున్నాం మేము, doctor ji హల్దేకర్జీ ఏంటి ఈ పుస్తకాలు అమ్మడం కోసం అని చెప్పేసి కారేసుకొని బయలుదేరారని చెప్పేసి. సుమారుగా 1,00,000 రూపాయలు వచ్చినటువంటి మిగిలినటువంటి మళ్ళీ 2 ప్రాంతాలకు ఇచ్చేశారు ఆయన. డబ్బు సంపాదించడం కోసం కాదు, డాక్టర్జీకి సంబంధించిన పుస్తకం, గురూజీకి సంబంధించిన పుస్తకము ఒక స్వయం సేవకు అందాలి, ప్రేరణ పొందాలి, జీవితాంతం పనిచేయాలి.
కానీ బాధ్యత ఏది ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా సంఘ పనిని జీవనవ్రతంగా స్వీకరించి పనిచేయడం అనేటువంటిది భీష్మాచార్య గారి యొక్క జీవితంలో కూడా చూశారు. విన్నాం అనేక ఉదాహరణలు. ఉండేటువంటి పని కాకపోవచ్చు, కానీ ఏ పని నేను చేయగలుగుతాను కాబట్టి చిట్ట చివరి శ్వాస వరకు కూడా ఆ విధంగా పనిచేసేటువంటి గుణము సంఘం నేర్పించినటువంటిది ఆ విధంగా చేస్తూ పోయారు. యాదవరావు గురించి చెప్పారు. యాదవరావుజీ గురించి doctor ji స్వర్గస్థులైన తర్వాత నాగ్పూర్లో అక్కడ అనుకున్నారట, RSS is the shadow of doctor ji అని చెప్పేసి. doctor ji యొక్క నీడ ఇది. లైట్ ఉంది, నేనున్నాను, నీడ ఉంది, నేను లేకపోతే నీడ లేదు. అంటే doctor ji లేకపోతే నీడ ఉండదు, కాబట్టి ఆర్ఎస్ఎస్ ఉండదు అనుకున్నారు. కానీ doctor ji యొక్క గొప్పతనము వారి తర్వాత కూడా అదే విధంగా పనిచేసేటువంటి అనేక మంది వ్యక్తుల్ని తయారు చేసేటువంటి ప్రక్రియని ఇచ్చారండి. వ్యక్తులు తయారు చేయడం మాత్రమే కాదు, అలాంటి వ్యక్తుల్ని తయారు చేసేటువంటి ప్రక్రియ ఇవ్వడం ఏదైతుందో ఇది doctor ji యొక్క గొప్పతనం. అంటే డాక్టర్ జీని చూడనటువంటి వ్యక్తులు కూడా ఈరోజు అదే ఆదర్శాన్ని తమ జీవితంలో ముందు పెట్టుకొని doctor ji లాగా పనిచేసేటువంటి వ్యక్తులు తయారయ్యారు, తయారవుతూనే ఉన్నారు. యాదవరావుజీ మన క్షేత్ర ప్రచారకు ఉన్నారు. వారి యొక్క కోరిక మేరకే భీష్మాజీని చెన్నైకి సెలవు పంపించారు. 92, 93లో doctor ji యొక్క చేతులు పెరిగారు. doctor ji యొక్క కోరిక మేరకు సంఘ కార్యం కోసం బెంగళూరుకు వచ్చారు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కర్ణాటకలో సంఘాన్ని విస్తరింపజేసడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి వారు. వారు చివరిలో అనారోగ్యంతో మంచం మీద ఉన్నారు. ఈ మైసూర్ మహారాజు గారు కలవడానికి వచ్చారు. ఆయన్ని కలిసి మాట్లాడుతున్నప్పుడు అడిగారు, యాదవరావుజీ 50 ఏళ్ళు అయిపోయింది మీరు కర్ణాటక వచ్చి నిరంతరం తిరుగుతూ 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 ఉన్నారు కదా, ఇప్పుడు ఈ రోజున మంచం మీద పడుకున్నారు, ఇప్పుడు మీ ప్రయాణం ఎటువైపు అని చెప్పేసి అడిగారు. అప్పుడు యాదవరావుజీ మాట కూడా సరిగ్గా రావట్లేదు. ఎదురుగా doctor ji ఫోటో ఉంది, మెల్లిగా చేయెత్తి చూపించారు. doctor ji చనిపోయి 50 సంవత్సరాల తర్వాత కూడా ఆయన మనసులో నా ప్రయాణం ఎటువైపు అంటే doctor ji వైపు. doctor ji అనేది వ్యక్తి కాదండి, తత్వం అది. సంఘ స్వయం సేవకులు భీష్మాచార్యులు మనం ఆదర్శం చూసేది అదే. ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ బాధ్యత ఉన్నప్పటికీ, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా సంఘ కార్యాన్ని చిట్ట చివరి వరకు ఆ విధంగా doctor ji చూపించినటువంటి మార్గంలో నడుస్తూ నడుస్తూ నన్ను నేను డాక్టర్ జీగా తీర్చిదిద్దుకోవాలి.
ఆ విధంగా ప్రయాణం చేసి తన యొక్క జీవితాన్ని సార్థకం చేసుకున్నటువంటి వ్యక్తి. గంధం చెట్టు యొక్క గొప్పతనం గంధం చెట్టు గంధం చెట్టుగా ఉన్న కారణంగా కాదు, అరిగిపోయి అడవి మొత్తానికి పరిమళాన్ని ఇచ్చినప్పుడు మాత్రమే ఆ గంధం చెట్టు యొక్క సార్థకత ఉంది.